కచ్చ కౌసు వాళ్ళం అంటాం, కచ్చ కౌసు. నేనైతే మింగుతా మరి ఇక.
నవ్వులాలి, నీ ఇష్టం ఎట్లా నువ్వు చికెన్ తినాలి, ఒక పీస్ తినాలి.
అటు సీను నాతోటి కాదు సీను, చీకటి చీకటి ఉంది. Hello guys, welcome back to our channel Kunta official 01.
Hello guys, welcome back to our channel Kunta official 01. Guys, matter ఏంటంటే ఇలా మేమైతే ఛాలెంజ్ వీడియో పెట్టుకుంటున్నాం. ఇలా ఏంటంటే తెలుసు కదా, పచ్చి చికెన్, నిమ్మకాయలు, చక్కెర, ఏంటి పచ్చిమిరపకాయలు. ఈ పచ్చి చికెను, నిమ్మకాయలు, చక్కెర, ఇంకోటి అయ్యో నీకు అవిటమిన్ ఉంది కదరా మొత్తం, నీకు అవిటమిన్ ఉంది కదరా మొత్తం, పెట్టుకో, ఆడ పెట్టుకో.
గివి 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 ఓ సారు.
నీకు చాలా గాయస్ ఏంటంటే మేము కళ్ళకు గంతలు కట్టుకుంటాం. కళ్ళకు గంతలు కట్టుకొని ఒకటే ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి, ఏదన్నా ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. నాకు అది వచ్చింది ఇది వచ్చిందని ఫీల్ కావద్దు, పక్కా తినాలి అది, లేకుంటే తర్వాత రివెంజ్ ఉంటుంది. ఓకేనా గాయస్, చూద్దాం.
ఏమైంది? అది గోళీలే మానలేదు, అది గోళీలే మానలేదు, ఏం లేదు.
రెడీ,
ముట్టుకోనా?
ముట్టుకో.
ఎట్ట ముట్టుకో?
గాయస్, ఈ చికెన్ ముట్టుకోడే. ఏ చికెన్ ముట్టుకున్నావు, అరే చికెన్ ముట్టుకున్నావు గాయస్, చికెన్ తినాలి.
చికెన్ ముట్టుకోలే నేను ఇట్లా, అది అంటుకున్నది.
ఏ ఒకటేసారి చెప్పాను అయితే అవసరం లేదు, అంటుకోడు కాదు, ఒకటేసారి ముట్టుకోవాలి. ముట్టుకున్నాడు అంతే, తినాలి, చికెన్ తినాలి ఇప్పుడు.
నువ్వు చికెనే తీసుకొచ్చినావు నా దగ్గరకు, నాకు తెలుసు.
సరే వీడియోలో అయితే పడుతుంది కదా, ఓకేనా?
సరే, ఆ తిన్నాక ఏం లాభం వీడియోలో పడుతుంది ఇక.
సరే, అదే వీడియోలో నేను పెట్టింది పెట్టేది ఉంటుంది కదా. గాయస్, ప్లేట్ ముట్టుకున్నాడు, చికెన్ ముట్టుకున్నాడు. నేను ఏం చెప్పినా ఒకటేసారి ముట్టుకుంటే మాత్రం పక్కా తినాలి అని చెప్పిన కదా, తినేస్తాడు ఇప్పుడు. కానీ
అబ్బా సీను, అటు సీను. ఏది చికెన్?
తీసుకో, ఇగో ప్లేట్ పట్టుకో.
ఏ మీద మోసం ఇది.
ఇగో వీడియోలో పడుతుంది కాబట్టి చూడు, తర్వాత నేను ప్లేట్ దాచిపెట్టాను చూ. ఓకేనా గాయస్, మీరైతే చూస్తారు కదా, నేనైతే ఫేక్ అయితే చేస్తాను.
నేనైతే మింగుతా మరి ఇక.
నవ్వులాలి, నీ ఇష్టం ఎట్లా నువ్వు చికెన్ తినాలి, చికెన్ తినాలి.
సరే, వస్తావు వస్తావు. జ్వరం వచ్చింది, ఆ సెట్ అయింది. జ్వరం వచ్చింది, ఆ సెట్ అయింది.
తప్పు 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 తప్పు
అయిపోయింది.
తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు. తినాలి, సంబంధం లేదు. ఒక పీస్ రెండు పీస్ పక్క తినాలి.
ఏ ఆ తర్వాత
ఇంకొక పీస్ తిని కదా.
నాకు భయ అటు సీను నాతోటి కాదు సీను, చీకటి చీకటి ఉంది.
ఏ పీస్? ఒక పీస్ తినాలి, ఒక పీస్ తినాలి.
తెల్లారి చీకటి ముక్కు వెళ్తుంది, తెల్లారి చీకటి ముక్కు వెళ్తుంది.
అబ్బా, ఎట్లా తింటావురా నీ అమ్మ. అమ్ము
కచ్చ కౌసు అలా అంటాం, కచ్చ కౌసు.
ఒక పీస్ ఒకటి లాస్ట్ ఇక.
ఏ అద్దు
ఒకటి ఒకటి ఒకటి. సరే ఇగో స్వీట్
సర్వంతం. గట్ల ఇచ్చుడు లేదు అవన్నీ.
తిను తిను తిను.
ఏ నిట్లా ఇది
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఇది మోసం.
మనిషి చూడటానికి బొఫుల్లా ఉన్నా షార్పే.
ఎట్లుంది? ఓకే గాయస్, మన అజయ్ అయితే మొత్తానికి అయితే స్టంట్ అయితే కంప్లీట్ చేసేసిండు. మన దీన్ని ఏమంటారు, ఛాలెంజ్, ఈ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసిండు.
దాని
ఇప్పుడు నాకు ఏంటంటే అజయ్కి ఏంటంటే ఈ ఛాలెంజ్ చికెన్ అయిపోయింది కదా, చికెన్ పక్కకే ఉంటుంది.
అవు
ఇప్పుడు నాకు ఈ మిరపకాయలలో నిమ్మకాయల చాక్లెట్ల నాకు ఉంటాయి.
నా కూడా నా కూడా.
ఓకేనా గైస్? ఓకేనా గైస్? నాకంటే నేను ఈ చికెన్ పక్కకు ఇప్పుడు
ఏ గట్ల ఉండదు, గట్ల ఉండదు.
ఏహే గంట గంట.
ఏ నేను మళ్ళీ నాకు కట్టినప్పుడు నాకు పక్కకు ఉంటుంది, గట్ల ఉండదు.
సరే ఓకే గాయస్, చలో రైట్.
ఏదైతే తింటామో అది పక్కకే.
ఏ తింటామా పక్కక, చికెన్ పక్కకే కదా.
చికెన్ తిన్నా నాకు మళ్ళీ నా రౌండ్కి పక్కకి, కొన్ని రౌండ్కి అన్నీ ఉంటాయి. అబ్బా,
సరే గైస్, ఓకే అజయ్ చెప్పిండు కదా, ఎందుకంటే ఒకరికి ఒక న్యాయం ఉండదు కదా, అందరికీ ఒక సమానం ఉండాలి.
rule is rule, rule for all, equality.